Chandrababu Naidu గారు ముప్పై సంవత్సరాలు, it has been ముప్పై సంవత్సరాల బ్యాక్ చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నెంబర్ టూ, రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మనల్ని విడిచి వెళ్ళిపోయారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఒక అనుకోని కారణాల వల్ల రాజశేఖర్ రెడ్డి గారు మన మధ్య లేకుండా పోయారు. ఆయన వర్ధంతి లాస్ట్ పది రోజుల్లోనే జరిగింది. అట్ the same time ఇప్పటి రాజకీయాల్లో జనసేన పార్టీ పెట్టి ఒక పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని తన బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఈ మూడు ఈవెంట్స్ జరిగాయి. నేను బేసికలీ ఈ మూడు ఈవెంట్స్ని కొంచెం కంపేర్ చేసి చూశాను. అంటే ఒక నాయకుడిగా ఎదగాలి అని తపన పడుతున్న కొంతమందిని మనము ఒక చోట చూస్తే, వాళ్ళ పాస్ట్ డేటా తీసుకొని మనం అనలైజ్ చేస్తే we get very interesting insights. వాటిల్లో నేను ఈరోజు మాట్లాడాలనుకున్నది చంద్రబాబు నాయుడు గారి గురించి. I'm not considering Pawan Kalyan for this particular day, but I'm focusing completely on Chandrababu Naidu garu and Rajasekhara Reddy garu. So ముప్పై సంవత్సరాల క్రితం ఒక కల చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఎదగాలి అనుకుంటున్న టైంలో ఒక అవకాశాన్ని ఎలా లాక్కున్నాడు అంటే, నందమూరి తారక రామారావు లాంటి వ్యక్తి, లాంటి కెరిజ్మాటిక్ లీడర్, ఒక నాయకుడు, ఒక సినిమా నటుడు, దేవుడిలా ఆరాధించబడుతున్న ఈ రోజుకు ఆయన విగ్రహాలు పెట్టుకొని ఆనందం పొందుతున్న ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు ఉండగా, వాళ్ళ కళ్ళ ముందే ఆయన పనికిరాడు, ఆయన దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడడు అని చెప్పి ఒక నెరేటివ్ని బిల్డ్ చేసి ఆయన పార్టీని చేతిలోకి తీసుకోగలిగిన శక్తి ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన క్యాపబిలిటీస్ని మనం ఒక లెవెల్లో అప్రిషియేట్ చేయాలి. అట్ the same time ఆ క్యాపబిలిటీస్ సమాజానికి ఎంత చేటు చేస్తాయి అనేది కూడా మనం చర్చించుకోవాలి. ఒక గొప్ప మేధావి ఒక మాట చెప్పాడండి, కాన్షియస్గా మనం తీసుకునే ప్రతి నిర్ణయం మన జీవితానికి మంచి దారి కల్పిస్తాయి. అదేవిధంగా అన్కాన్షియస్గా మనం చేస్తున్న ప్రతి పనిని మనము ఫేట్కి లింక్ చేస్తాం. We will relate that thing to the fate. అంటే మన అదృష్టము, మన దురదృష్టము అనే దానికి మనం అన్కాన్షియస్గా తీసుకున్న నిర్ణయాలను లింక్ చేస్తాం. ఎప్పుడైతే కంటిన్యూస్గా కాన్షియస్గా ఒక విషయం పట్ల నిబద్ధతతో లింక్ అయి ఉన్నాడో వాడికి ఆ పని జరుగుతుంది. ఎవడైతే అన్కాన్షియస్గా ఏదో ర్యాండమ్గా పనులు చేస్తూ ఉన్నాడు అనుకోండి, వాడికి ఆ పని జరగకపోగా దేవుడు నాకు సహకరించలేదు, నా తలరాతలో ఆ విషయం లేదు అని మాట్లాడుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఒక స్థాయిలో ఎందుకుంటారు అంటే, వాళ్ళు జీవితంలో మనం హండ్రెడ్ పర్సెంట్ కాన్షియస్గా ఉండలేమండి. ఎందుకంటే చాలా విషయాలు అన్కాన్షియస్గా జరుగుతూ ఉంటాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ కాన్షియస్గా ఉండడానికి ఎవడైతే ప్రయత్నం చేస్తారో వాడు సక్సెస్ఫుల్గా ఉంటాడు. మనకు కొన్ని కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి, మనకు కొన్ని కొన్నిసార్లు ఓపిక నశిస్తుంది, కొన్ని కొన్నిసార్లు చేత కాదు, కొన్ని కొన్నిసార్లు ఇంట్రెస్ట్ పుట్టదు. అయినా కూడా మన గోల్ పట్ల మనం నిబద్ధతతో ఓరియంట్ అయి ఉండాలి. అటువంటి వ్యక్తులలో చంద్రబాబు నాయుడు గారు చాలా ముఖ్యులు. రాజకీయాల్లో జనాలకు మంచి చేస్తే నాయకులం అవుతామా లేదా జనాలకు నచ్చే విషయాలు చెప్తే నాయకులు అవుతామా అనే విషయాన్ని క్లియర్గా తెలుసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, లాస్ట్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఫిఫ్టీ వన్ సీట్స్తో వచ్చారు. ప్రజలకు మంచి చేస్తే తిరిగి మనకు ప్రజలు అధికారం ఇస్తారు అని నమ్మారు.
ఎన్ని హామీలు ఇచ్చాడు అన్ని హామీలు కంప్లీట్ చేశాడు. నవరత్నాల పేరుతో ఎన్ని పెద్ద పెద్ద హామీలు, అందరికీ ఫినాన్షియల్ స్టెబిలిటీ క్రియేట్ చేశాడు. కానీ ఫైనల్గా నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకున్న చంద్రబాబు నాయుడు సీన్లోకి రావటం, మీ పట్టాలు మీవి కావు, మీ ల్యాండ్స్ మీవి కావు, నాన్న బుడ్డి అమ్మ బుడ్డి అనుకుంటా మాట్లాడి భవన కార్మికులు చచ్చిపోయారు అని చెప్పారు, ఏదేదో చెప్పారు. అసలు మీ ల్యాండ్స్ మీవి కాకుండా పోతే జగన్మోహన్ రెడ్డి మొత్తం లాగేసుకున్నాడు, ఇవన్నీ చెప్పారు. చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత వాటిలో ఏమన్నా మార్చారా? ఏవీ మార్చలేదు. అధికారం ఇచ్చిన తర్వాత జనం గొర్రెలయ్యారు. అంటే the crux of the story ఏంటి అంటే, జనానికి మనం ఏదో చేస్తే నమ్మరు, జనానికి మనం ఏదో చెప్తే నమ్ముతారు. చెప్పే రీతిన చెప్పేవాడు చెప్పే విధంగా చెప్పేస్తే జనం నమ్ముతారు, మనకు అధికారం చేతిలోకి ఇస్తారు. సరే, అధికారం వచ్చిన తర్వాత మనం చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే తిరుగుబాటు జరుగుతుందంటే ఇది ప్రజాస్వామ్య దేశం, అసెంబ్లీ విధానం, పార్లమెంటరీ విధానం ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఐదు సంవత్సరాలు మన అధికారానికి దోకా ఉండదు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థిని నాశనం చేసేస్తే, ఇక ప్రత్యర్థి లేకపోతే ప్రజలు బలహీనులు అవుతారు, ప్రజలకు వేరే దారి కనపడదు, నేను తప్ప వేరే దారే కనపడదు, అహం బ్రహ్మాస్మి అనే స్టేజ్కి ఆ నాయకుడు వస్తాడు. ఈ మైండ్ సెట్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకొని ముప్పై సంవత్సరాలుగా సీఎం పదవి కోసం పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు మన కళ్ళ ముందర ఈరోజు మళ్ళొక్కసారి ముఖ్యమంత్రిగా మనకు కనబడుతూ ఉన్నారు. గత two thousand fourteen to nineteen ఇదే విషయంలో ఆయన కొంచెం ఎగ్జార్బిటెంట్గా యాక్ట్ చేయటం వల్ల నరేంద్ర మోడీ గారితో ఆ డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయింది. సరే, డిస్టర్బెన్స్ క్రియేట్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ అసలు గమనించండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్తో రెండు వేల తొమ్మిది పది ఆ టైంలో విడిపోయారు. విడిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు కాంగ్రెస్ వైపు తలెత్తి చూడలేదు. అది సహజంగా మీలాంటి మాలాంటి ఆత్మ ఆత్మగౌరవము అని మాట్లాడుతున్న మనుషులకు ఉండే ఇన్స్టింక్ట్స్. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ నోటితో అయితే మోడీ నీ భార్య నిన్నెందుకు వదిలేసింది, నాకు నా కొడుకున్నాడు, నాకు నా లోకేష్ ఉన్నాడు, నీకు పెళ్ళాం లేదు పిల్ల లేదు అన్న నోటితోనే మోడీ దేవుడు, రాజు, సూర్యుడు, వీరుడు అని పొగుడుతున్నాడు. ఇటువంటి రాజకీయపు ఇన్స్టింక్ట్స్ ఉన్న వాళ్ళు సమాజానికి మంచి చేస్తారా చెడు చేస్తారా అంటే మనం చెప్పలేం. It the time decides everything. వీళ్ళు ఏంటంటే వాళ్లకు మంచి జరుగుతుంది అంటే ఏదైనా చేస్తారు, వాళ్లకు చెడు జరుగుతుంది అంటే ఏదైనా చేయగలుగుతారు. అంటే మంచి జరుగుతుంది అన్నప్పుడు మంచైనా చెడైనా చేస్తారు, చెడు జరుగుతుంది అంటే ఆ చెడు నుంచి తప్పించుకోవడానికి ఎవరికైనా ఏ చెడైనా చేయగలరు. ఇటువంటి రాజకీయ నాయకులు సమాజానికి చెడా అంటే చెప్పలేం, మంచిగా అంటే కూడా చెప్పలేం. It all depends on the political situations. పొలిటికల్గా తను స్థిరంగా సస్టైనబుల్గా ఉన్నంతకాలం సమాజంకి ఎటువంటి దోకా ఉండదు. ఒకవేళ పొలిటికల్గా తాను డిస్టర్బ్ అవుతున్నాడు అన్నప్పుడు సమాజానికి ఎటువంటి దోకా వచ్చినా పర్వాలేదు అనుకునే వ్యక్తిత్వాలు ఉంటాయి. అటువంటి వాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి. సో ఇది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినట్టు కాదు, పొగిడినట్టు కాదు. ఆయన ముప్పై సంవత్సరాల సీఎం రాజకీయ జీవితాన్ని విశ్లేషించి నేను మీ ముందర ఒక చిన్న విశ్లేషణ పెట్టాను. నచ్చితే ఒకరేపు చేసుకోండి, మన వీడియోని పది మందికి పంచండి. మన మన వాయిస్ ప్రపంచానికి వినపడాలి అంటే అది మీరు మాత్రమే చేయగలరు.